భారీగా దిగివచ్చిన బంగారం ధరలు ఒక్కసారిగా మళ్లీ షాక్ ఇచ్చాయి. ఇక ఇప్పటికే రికార్డు స్థాయిలో దూసుకుపోగా గత 2 రోజుల నుంచి దిగి వస్తోంది. కానీ ఉన్నట్టుండి నేడు భారీగా ఎగబాకింది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై ఏకంగా 1970 రూపాయలు పెరిగింది. అదే 22 క్యారెట్ల 10 గ్రాముల ధరపై ఏకంగా 1800 వరకు పెరిగింది.
భారీగా దిగివచ్చిన బంగారం ధరలు ఒక్కసారిగా మళ్లీ షాక్ ఇచ్చాయి. ఇప్పటికే రికార్డు స్థాయిలో దూసుకుపోగా గత 2 రోజుల నుంచి దిగి వస్తుంది. కానీ ఉన్నట్టుండి నేడు భారీగా ఎగబాకింది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై ఏకంగా 1970 రూపాయలు పెరిగింది. అదే 22 క్యారెట్ల 10 గ్రాముల ధరపై ఏకంగా 1800 వరకు పెరిగింది. ఇక పెరిగిన తర్వాత 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,57,750గా ఉంది. అంతకు ముందు దీని ధర 1,55,780గా ఉండేది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర పెరిగిన తర్వాత 1,44,600 వద్ద ట్రేడ్ అవుతోంది. అదే అంతకు ముందు ధర అంటే పెరగక ముందు 1,42,800 వద్ద ఉండేది. ఇక వెండి విషయానికి వస్తే బంగారం ధర పెరిగితే వెండి మాత్రం భారీగా తగ్గుముఖం పట్టింది. పరుగులు పెడుతున్న వెండి 2 రోజుల నుంచి భారీగా దిగి వస్తుంది. నిన్న ఒక్కసారిగా 15,000 దిగిరాగా ప్రస్తుతం 5,000 రూపాయల వరకు దిగొచ్చింది. ప్రస్తుతం తగ్గిన ధర వెండి ధర కిలోకు 2,75,000 వద్ద ట్రేడ్ అవుతుంది.